నేటి మంచి మాట: ఇతరులతో పోల్చుకునే ఆలోచన వద్దు. నేటి మంచి మాట మనందరిలో తరచుగా కనిపించే ఒక అలవాటును ప్రశ్నిస్తుంది. అదేమిటంటే ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవటం. ఈ పోలికలు చాలాసార్లు అనవసరమైన అసూయకు, అసంతృప్తికి దారితీస్తాయి. ఇతరులతో మనల్ని పోల్చుకున్నప్పుడు మన దగ్గర లేని వాటి గురించే ఎక్కువగా ఆలోచిస్తాం. ఇతరులకు ఉన్న వాటిని చూసి అసూయ పడతాం. కానీ ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి వారిదైన గొప్పతనం, ప్రత్యేకత ఉంటాయి. కాబట్టి ఒకరితో ఒకరము పోల్చుకోకుండా జీవించగలగాలి. ఎవరు చేయగలిగిన పనిని వారు చేయగలగాలి. మనం తినే ఆహార పదార్థాలను ఒకసారి గమనించండి. రకరకాల రుచులతో రకరకాల పండ్లు, కూరగాయలు ఎలా అందుబాటులో ఉన్నాయో అలాగే మన సమాజంలో కూడా అనేక రకాల గొప్పతనం కలిగిన వారు, అలాగే సామాన్యులు కూడా ఉన్నారు. వీరందరూ మన సమాజానికి అవసరమే. ఒక యాపిల్ పండుకు దాని విలువ ఉంటుంది. అలాగే ఒక కాకరకాయకు దాని విలువ ఉంటుంది. రెండు వేరువేరు, కానీ రెండూ ముఖ్యమైనవే. యాపిల్ పండు తీయగా ఉన్నా, కాకరకాయ చేదుగా ఉన్నా రెండింటికీ వాటిదైన ప్రాముఖ్యత, విలువ ఉన్నాయి. అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ వారిదైన రీతిలో విలువైన వారే. ఈ ఉదాహరణ మనకు నేర్పేది ఏమిటంటే ప్రతి వ్యక్తికి వారిదైన ప్రత్యేకత, విలువ ఉన్నాయి. మనం ఇతరులతో పోల్చుకునే అలవాటును మానుకొని మన ప్రత్యేకతను మనం గుర్తించి గౌరవించాలి. ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో విలువైన వారే అని గ్రహించటం శాంతిని, ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది.